కంచిలో పృథివీలింగం జంబుకేశ్వరంలో జలలింగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం కోణార్కలో సూర్యలింగం సీతాగుండంలో చంద్రలింగం కాఠ్మండులో యజమానులింగం ఎనిమిది ఆయన కాబట్టి సూర్యుడిని చూస్తావా శివుడే చంద్రుడిని చూస్తావా శివుడే భూమిని చూస్తావా శివుడే అగ్నిని చూస్తావా శివుడే వాయువా శివుడే ఏది చూడు శివుడే ఆకాశమా శివుడే శివుడు కానిదేది కాబట్టి ఆ భావనతో నువ్వు చూడగలిగితే లోపల చూసి సంతోషించు బయట చూడాలనుకుంటున్నావా ఆలయంలోకి వెళ్ళి శివమూర్తిని చూసి నమస్కారం చే నువ్వు ఎలా పూజ చేద్దామన్నా అలా నీకు దొరికేటటువంటి వాడు దొరకడం కాదు నీవు ఆయన పట్ల స్వతంత్రుడు వైపు ఆయన్ని తెచ్చుకుని అలా ఆయన నీకు ఏదైనా ఇస్తాడు నాకు ఇంకా భయం ఎక్కడుంది ఇక్కడ ఉన్నాడు నా తండ్రి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల